ఈ యొక్క యొక్క స్థితికి కలిగిటంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది నేను గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంత ఈ రోజు మనం చెప్పగలిగే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క నాతృమూలకైన పితృదోషం గాని పితృమూలకమైన పితృదోషం గాని నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మ జాతకం ప్రధాన జాతకంగా అందరూ కూడా విశ్లేషణం అని చెప్తున్నారు ప్రధానంగా జన్మజాతకమే ప్రజలు జాతకం గోచార చక్రం అనేది పరిశీత కాలానికి ఈ గ్రహస్థితి రకంగా ఉంటే ఇప్పుడు గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం దశి లాభాలు బలిస్థాయి చెప్పి గ్రహాల యొక్క స్థితి కుటుంబాల వల్ల పునస్థాయి బట్టి ఈ యొక్క ఇతర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆదాని స్వచ్ఛత సత్యత ప్రాప్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాపక జ్ఞాపక సత్యత ప్రాదా కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవులు యొక్క చీని వివాహం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గర్వ పురాణంలో చెప్పినప్పుడు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవ నిర్వహణం కాకుండా పితృదేవతలకి పితృస్థానాన్ని కంటాతి చేరడానికి ఎటువంటి కర్మలు ఆచ ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అని తర్వాత వివాహం జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మా మనిషి అంతా కింద ఈ యొక్క నృత్యం అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ నిధి దాన్ని అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదా పదహారు రోజుల దాకా ధనీ ప్రేతమో అంటారు దానికి ఏమవుతుందంటే వ్యాపనా శరీరం అనేది ఉంటుంది అన్నమాట ఈ యొక్క భగవతి రోగస్థానం ఏంటంటే రెండు కనుక కూడా అవుతుంది ఈ యొక్క యాతన శరీరం తోటి ఆత్మంతా కూడా యాతనా శరీరం చెప్పేసి ఉంటే దీనికంతా యాత్ర యాతనా శరీరానికి ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆత్మ వ్యక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటుంది ఉంటాయి కనుక ఆత్మ కానీ నా జీవులు కానీ పాపకాన్ని వేసుకుంటాయి అని యాత్ర యాతన శరీరం ఉంటుంది రోజు

దళ్యాణ అనుభవించాలంటే అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాత్ర శరీరంతో నడవాడను అనుభవిస్తూ ఉంటారు అయితే యాత్ర శరీరం గురిగడం కానీ ఈ యొక్క గోడ శరీరంతో గమనింగ్ కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతం ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెలుగుతా ఉంటుంది సంచకాలం పాటు వెలుగుతా ఉంటుంది యాత్ర యాతన శరీరం తర్వాత యుద్ధ లోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవ విధానం అనేది ఉంటుంది మరు అనేది ఉంటుంది ఈ యొక్క శరీరం వచ్చిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థితి నాశంలో ఉంటుంది ఇంకో భాగం అనుకూల చేసుకుంటే ఆత్మనంతా కూడా విభవించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పితృ లోకంలో పుణ్యాన్ని ఆదేశించే విధంగా మరు జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరోజన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట ప్రోచితలు చేసుకుంటున్నాను నిరజీవం చేసుకుంటున్నాను బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవత మూక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతడు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం ఆవరణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పరగం అంతా కూడా ఇరవై తరాల పితృదేవతలంతా కూడా మేక్షస్థానంలో ఉండడానికి కారణమే అవుతుంది ప్రధానంగా దోక్షాయలు విధానం అనేది పూజ విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివారంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీని అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రజలు చెప్పుకున్నది వేత పుణ్యక్షేత్రం వేతంలో పుణ్యక్షేత్రం ఆత్మకి ఉంటుంది ఆత్మ మిలనంగా ప్రదేశంలో అని కూడా ఈ యొక్క ఆచరించడం వల్ల దగ్గర దేవాలయం దగ్గరంతా కూడా చేస్తూ ఉంటారు లబ్మికవాలంటే సముద్ర మార్గం దగ్గరంతా కూడా చేస్తుంటారు ఈ పుణ్యక్షేత్ర ప్రాంతం అంతా అత్యంత పుణ్యత అంటే మోక్షనాథాన్ని బలి విధానం చేయించుకోవడం తెలవనాన్ని ఆచరించడం వల్ల కానీ పితృశాత్రం కానీ ఉంటే ఈ తెచ్చుకుంటే ఇప్పుడు మేము శాశ్వత పరథమ యొక్క స్త్రీవాదం చెప్పేసి అంటుంది కనుక ఈ యొక్క పితృదేవతలు పూర్తికరంగా ఆరవ తరాల పూర్ణం కాకుండా మధ్య వింశానం ఈ యొక్క ఈ చెందిన వాళ్ళు తండ్రి నిమిషము తర్వాత అమ్మవారి వంశము చదవని ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్లు పోయారు కానీ చిన్న వయసులో అనారోగ్యం పోయ్యారని కానీ దతించిన వాళ్ళ పేద విధానం కాకుండా పిల్ల ప్రధానం చేసి తిలకారం జయించి తర్వాత తిలదాని మీద ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణుడి కదంతా కూడా బహుదీలు పెట్టడం అని చేరుతుంటుందన్నమాట అతను వర్షగానము పులగామో అని కూడా షోరశ దాహాయం చేస్తారు మూడు భూదానంలో చేయవచ్చు ఈ యొక్క ఆయుధం కలిపి ఈ యొక్క విశ్రామాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క భూమాత దానం చేసుకోవడం వల్ల ఆరోగ్య ద్రాని అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాత్రం నుంచి సర్వే పితృ శాశ్వత అమర్శత ప్రాప్తి చెప్తాను సంకల్పంతో పితృదేవతలంతా కూడా పద్యులకి స్థిరన్యాసంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికి అంతా కూడా संपूर्ण पूर्ण शरीर लगे समय पड़ती है वाली चुस्क बट बहुत जन्म आधार मेरे चुस्को वाली की संपन आत्म की प्रिय लोका घटी क्रिय लोक सिद्धाली मोक्ष प्राप्ति कल कित प्रीति पड़ा दान हिदिदि कार्यक्रम आचर चाली अंगी तदारा पितुशापी बैठ पड़ता है आस्कार जिम्मेदार वशा प्र చతుర్థ స్థానంలో నేమస్థానం ఉంటా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రదాత్ లగ్నం అంటే లగ్నం చేసుకోండి ఏదో రాశి పరిస్థితుంటే రాశిని తెలుసుకోండి ప్రధానంగా తెలుసుకుంటే జన్మదా అంతా విశ్లేషించడం జరుగుతుంది అంటే లగ్నానికి ప్రాణికాండి కూడా రఘునంగా గ్రహాలు ఉంటాయి దీనికి కేంద్రంగా రాహు గాని కేతువు కానీ రామో స్థానంలో ఉంటాయి లగ్న శాతం ఈ యొక్క పితుల దోషం అని మరియు సూర్య ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా మోహ స్థానంలో ఉన్న సూర్యదజన్మ మీద ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య గజమ మీద ఉన్నా పరస్పర వీక్షణం తాగున్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఇక పనస్పరితుల మీద ఉండడం కానీ ఏక విగ్రహం రావడానికి సమయం ఉండడం కానీ అన్న ఒక యొక్క సత్యత లేకపోవడం కానీ ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా దొరుకుతుండడం కానీ కొంతమంది మీ పితృ సంతానం ఎక్కువ అవుతుండడం కానీ స్త్రీ సంతానం దొరకకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే ఎందుకు కానీ అదే కానీ స్త్రీ సంతో ఉండడం కానీ ఇవ్వండి పితృదా పితృదోషం చెందే ప్రదర్శించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆక్రికమైన కష్టం నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గాని అన్ని పెరుగుతున్న మనశ్శాంతి లేకపోవడం కానీ రోగ బాధలతో దీర్ఘకాలికంగా అది కానీ అందుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల వివాహం చెందుతుండడం దాని కూడా కృత్రి దోషానికి కారణమవుతుంది ఈ దేశం నుంచి కద్వాహం కాదని అంటే కనుక నేను చెట్టు కలగాహాం కాకుండా విశ్లేషణం చేసుకుంటూ ఉండాలి తర్వాత ఇంకంతా కూడా దాహం చెప్పడం జరుగుతుంది ఇక్కడ అంతా కూడా చెట్ల తర్వాత మీరంతా కూడా పాటిస్తే కనుక కృత్రి దోషం కృత్రిశాతం మాత్రమే కానీ దేశం గాని బయటపడ్డానికి సాస్కారం పొంది తులారాశి ప్రధానం వాటిని ప్రధానంగా చూసుకుంటే జన్మజాత శాత్తు వర్గించక్రవ శాతం ప్రధానంగా पितुदोष यानी मातृ पितृदोष धारण सेवा ज्योतिष पंडित जातक चूप्चिनी विश्लेषण पम जो है प्रधान चतुर्द स्था गा के प्रधानमंत्री नयन स्थानीय राधु गा के उपर वीक्षण तो शनीश्वर वीक्षण सूर्य दूसर चतुर्द स्थानों में पंचम लोग अषम स्थानीय सूर्यदात शनीश्वर वीक्षाई क దీని పుత్రిదోషం అంటారు ఎవరన్నా ఉంటే కనుక ఈ పుత్రుదోషం నుంచి బయటపడడానికి ఈ రంగం మోక్షనాద వేదానం ఆచరించాలి ప్రధానంగా హృదయదానమే వేదానమే వేదానం ఆచరించాలి తెర తరపు చేయాల్సి ఉంటుంది శాతకరంలో ఎప్పుడైతే తిరిగి వస్తుందో తప్పకే తిదిని పాటించడం పుండ ప్రదానం చేయించడం బ్రాహ్మణత్వం కంటా కూడా స్వయంత ప్రదానం చేసుకోవడం యథాచక్తిగా అన్న సమారాధన చేయడం అన్నదానం చేసుకోవడం వల్ల తాపనిని ప్రతిపాత పంచబై తోతాయి తను నేను అమరన్ చేగను ఇక్కడ నింపాళం కంటె వస్తలగాం చేదు వల్ల విప్రదోతల్ తీయక రంగాలక తనీ కార్యకని నా చేంచడం వల్ల అష్టైష్క ప్రభాతులం కి వంశాదితలకి స్ఫరాదే విజేన హౌం సదాదేవేని స్లికిని ప్రతినితి అమరా జపానిన చేంచడం అవం సదాదేవేని అని నామచింబ గతన్య ఆచరించుకొని ఉండా సదాదేనింద అదితిదుత ఒక అవిష్టాన యోగతగా ఉంటది కాదు የተመለሰ በኩልት ከእናንተ ትለተለፈ ሸዋት ከርመን ነው አንተ አክብል ፕጣት ለም በገረ ጋና ነይ እየውከ ሽልም በይ በገረ ገና ጋና ነይ ምር የሚመር የመንከ አይናን የመረሰ የተ ነው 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 የመረ హిరణ దానంలో గోదానం చేస్తూ ఉంటారు మరియు శ్వశా జోబులం నారాయణ స్వామి ఉన్న దేవాలయం దగ్గరైనా కానీ ఈ యొక్క త్రివేణ సంబంధం ఉన్న దగ్గరైనా కానీ మరియు కాళేశ్వర క్షేత్రం దగ్గరైనా కానీ ఈ యొక్క శ్రాద్ధ కర్మలు ఆచరించడం నవీల దగ్గర అటువంటి నవీకరంగా శ్రాద్ధకర్మలు ఆచరించడం వల్ల పితృతకు పోయి కరెంట్ గా దాన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం అరవై పిండాలతో కానీ ఇరవై ఏడు కుండాలతో కానీ పదిహేను పిండాలతో ఉన్నా కానీ నూట ఎనిమిది పిండాలతో కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలతో కాని తీరు చెక్తి భదంతా కూడా ఈ యొక్క పుతుర్దోష నివారణ పూజ కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర కార్జుంది కష్టాల నుంచి బయటపడతారు ఆర్థిక అభివృద్ధి నుంచి బయటపడతారు ఈ యొక్క బాల్యవర్తులకంతా కూడా ఈ యొక్క మనస్పర్ధ ఉన్నా కానీ పితుర్దోషానికి కారణంగా ఉంటుంది కా ఇవరకే ఉన్నారని మనస్పరలించు తనుక ఆ జాతకంలో పుట్టుబోသော సంపద మాత్రేన కీషకముందా ఏది తెలుసుకుని దాని పరివృత్తం చేసుకొంటుందిలా దీనిలో ఆపత్యం చూపడానికి సత్తువని ఉండి సిద్ధి చెడడానికి వంశా అభివృద్ధికి ప్రధాన కారణం అవుతుంది సిద్ర కైలాన్యనిని చూపించాలి అన్నారే పుత్రుని సంరక్షణ కార్యక్రంలాజనించాలి తద్వారా వంశా అభివృద్ధి జరుగుతుంది వంశం అభివృద్ధిబడుతుంది వంశామృత్తుబడుతుంది అష్టైశ్వర్ పాత్రలని ఆస్కారం అవుతుంది పితృం శరవ పితృణం శాశ్వత పరం భూమిలో ఒక స్థిరం చెప్పేసి అంటు వేదం తా కూడా ఈ యొక్క దేవత బాణంలో చుట్టడం విధానంగా పితృదోతనం కాదు కూడా పుణ్యకారకంగా ఆచరించడం వల్ల పితృదేతను పంచుకుని మాత్రం చేతిని సుఖమైన జీవితం ఇచ్చే విధంగా వాళ్ళు ఆశీర్వాదం చేస్తుంటారు వంశాభివృద్ధి కలిగిన విధంగా ఆశీర్వాదం చేసుకుంటారు కాన పితృదోతను ప్రీతికరంగా ఈ యొక్క శాతం ఆచరించడం స్వయంతం చేసుకోవడం తిరువేదం చేసుకోవడం మోక్షమానందోదానం చేయించడం దానం దేదానం చేయించడం వల్ల A rajiga, vamos dizer assim, sem